శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభద్రుడు లంకకు పోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుకర్షణుడు జాంబవతాది వానరులందరూ ప్రేరేపింపగా సమ్మతించెను లంకేశునిచే అపహరించిన జానకీ మాత జాడ తెలుసుకొని శ్రీ హనుమాను గురుదేవుడు నాయద పలికిన సీత రామ కదానే పలికిన సీత రామ కదా. Rushiproktam ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ, బృహస్పతి జ్యోతిషాలయం. ఈరోజు మనం ఆంజనేయ స్వామి వారి యొక్క విశేషమైనటువంటి ఆయన యొక్క అవతారము, ఆయన ఎలా ప్రారంభమైంది, ఆయన అసలు ఆంజనేయుడిగా జన్మించడానికి గాను ఆది నుండి ఏమేం జరిగాయి అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. భక్తాంజనేయ స్వామి వారు ప్రత్యేకంగా ప్రతి గ్రామానికి ఒక అమ్మవారు, ఒక స్వామివారు ఖచ్చితంగా ఉంటారు. ఒక బొడ్రాయి ఉంది అంటే ఆ బొడ్రాయికి దగ్గరలో ఆంజనేయ స్వామి అలాగే అమ్మవారు ఉంటారు. ఈ యొక్క ఆంజనేయ స్వామి వారు అసలు ఎక్కడ ప్రారంభమైంది అంటే దక్షయజ్ఞం జరిగినప్పుడు సాక్షాత్తు దాక్షాయిని దేవి తన యొక్క భర్తను ఆ యొక్క దక్ష యజ్ఞానికి పిలవలేదని చెప్పేసి తను వెళ్ళి ఆ యొక్క దక్ష యజ్ఞంలో తాను ఆహుతైపోగా పరమశివుడు ఆమెను ఎత్తుకొని భుజాలపై వేసుకొని ప్రళయ రుద్ర తాండవం చేసినప్పుడు గాను ఈ యొక్క స్వామివారి యొక్క ప్రళయ తాండవానికి ముల్లోకాలు అల్లకల్లోలమైతుంటే సాక్షాత్తు బ్రహ్మాది దేవతలందరూ కూడా వెళ్ళి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ లోకములన్నింటినీ కూడా మీరే కాపాడాలి అని చెప్పినప్పుడు స్వామివారు తన యొక్క సుదర్శన చక్రంతోని అమ్మవారి యొక్క శిరస్సుని ఖండ ఖండాలుగా చేసినప్పుడు ఆ యొక్క పద్దెనిమిది ఖండాలుగా మారి అష్టాదశ శక్తిపీఠాలుగా మారాయి. అలాగే మనందరికీ తెలుసు. అలాంటి సమయంలో పరమశివుడు ఆ విష్ణువుని, నేను ఎలా అయితే భార్య వియోగము చెంది ఇబ్బంది పడుతున్నానో నీవు అలాగే భార్య వియోగమై ఇబ్బంది పడతావు అని చెప్పినప్పుడు ముక్కోటి దేవతలు అందరూ వచ్చి, అయ్యా మేమందరము ప్రాధేయపడితే తాను ఇలా చేశారు, తాను స్వయంగా చేసింది కాదు అన్నప్పుడు ఆ సమయంలో మీరు ఎలా అయితే భార్యను వియోగమై భార్య దూరమై ఇబ్బంది పడుతూ ఉంటారో ఆ సమయంలో నేనే దగ్గరకు వచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు సహాయం చేసి మీ యొక్క భార్యాభర్తలు ఇరువురిని కలుపుతా అని చెప్పి పరమశివుడు చెప్పాడట. అందుకనే భక్తాంజనేయ స్వామి వారు సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క రుద్రాంశగా మనం అందరం కూడా చెప్పుకుంటాము. ఇలా స్వామివారు బాల్యంలో అత్యంత వేగంగా పెరిగేవారట. ఆయన యొక్క వేగానికి వాయు వేగానికి సంబంధించి ఒక వృత్తాంతం ఏమిటంటే, పూర్వము పరమశివుడు మరియు పార్వతీదేవి ఇరువురు కూడా ఈ యొక్క కోతి రూపంలో భూమిపై సంచరించాలి అనుకున్నప్పుడు స్వామివారు యొక్క కోరికను మన్ననగా చేసుకొని వాయుదేవుడు సహాయం చేస్తానని చెప్పగా అలా అప్సరస కన్య అయినటువంటి ఒక స్త్రీ శాపగ్రస్తురాలై కోతి రూపేణ భూమిపై సంచరిస్తూ కేసరి అనేటువంటి కోతి రాజ్యానికి యొక్క కపి రాజ్యానికి రాజైనటువంటి కేసరిని వివాహం చేసుకొని పిల్లలు కలగని కారణం వల్ల ఒక ముని తపస్సు చేస్తూ ఉండగా తాను ఇలా వరమిచ్చారట, వాయుదేవుడికై నీవు తపస్సు చేస్తే ఖచ్చితంగా నీకు వాయునందనుడు జన్మిస్తాడు అని చెప్పి అలా వాయుదేవుడు ప్రత్యక్షమై ఒక ఫలము ఇవ్వగా ఆ ఫలము స్వీకరించి స్వామివారు ఆ యొక్క అంజనీ గర్భాన పుట్టాడు కాబట్టి ఆంజనేయుడు అన్న పేరు. ఆయన పుట్టి పుట్టగానే వేగంగా పెరుగుతూ తీవ్రమైనటువంటి ఆకలితో ఉండగా ఈ యొక్క ఎర్రని పండును చూసి తినమని చెప్పి తన తల్లి చెప్పిన వెంటనే తాను వాయువేగంతో ఈ యొక్క గగనతలంపైకి ప్రవేశించి సూర్య భగవాను అనుసరించి రాహువుని చూసి గ్రసిద్దామని వెళ్తున్నప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతోని మోదగా తన యొక్క హనువు, హనువు అంటే దవడలు, ఆ యొక్క హనువుకు తగలగా ఆయన హనువులన్నీ కూడా విపరీతంగా పెరగడంతో సొమ్మసిల్లిపోగా వాయు భగవానుడు ఈ యొక్క లోకాలన్నిటికీ కూడా వాయువును ఆపివేసి స్తంభించి వేయగా మళ్ళీ దేవతలందరూ వచ్చి స్వామివారికి సూర్యుడు సాక్షాత్తు గురువుగా, ఇంద్రుడు సాక్షాత్తు వజ్రదేహాన్ని, అలాగే మిగిలిన దేవతలందరూ కూడా వారి వారి శక్తుల్ని ఆంజనేయ స్వామి వారికి ఇచ్చారట. అంతటి ఆంజనేయ స్వామి ఎంతో ఎంతో శక్తివంతుడు. ఈ యొక్క ఆంజనేయ స్వామి వారికి చాలామంది ఏమంటారంటే బ్రహ్మచారి అని అంటూ ఉంటారండి. ఆంజనేయ స్వామి వాస్తవంగా బ్రహ్మచారి కాదండి. ఆంజనేయ స్వామి అస్ఖలిత బ్రహ్మచారి. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి వారు అన్ని విద్యలు సూర్య భగవానుడి దగ్గర నేర్చుకున్నారన్న సంగతి మనందరికీ తెలుసు. అలాంటి సూర్యుడి దగ్గరికి వెళ్ళి నవ వ్యాకరణ పాండిత్యము స్వీకరించుటకై అడగగా ఈ యొక్క నవవ్యాకరణ పాండిత్యము కావాలి అని అంటే ఖచ్చితంగా మీరు వివాహితులై ఉండాలి అని చెప్ప, ఇవన్నీ నాకు సంబంధం లేదు స్వామి, మీరు సాక్షాత్తు మా గురువులు, నేనే శిష్య దోషం చేస్తే చెప్పండి, అంతేగాని నేను ఎటువంటి దోషము చేయని కారణం వల్ల మీరు దయచేసి ఇలా చెప్పకూడదని చెప్పిన వెంటనే తన యొక్క సూర్యుడి యొక్క వర్చస్సుతోని ఒక స్త్రీని తయారు చేసి ఆ యొక్క సువర్చల అంటారనమాట ఆ అమ్మాయిని. సూర్యుడి యొక్క వర్చస్సు ద్వారా జన్మించినటువంటి స్త్రీని సువర్చల అంటారు. కాబట్టి ఆ సువర్చలను హనుమంతుల వారికి ఇచ్చి వివాహము చేయగా అప్పుడు సువర్చల సహిత హనుమత్ కళ్యాణం అనేటువంటిది జరిగింది. ఈ యొక్క సువర్చల కళ్యాణం జరిగినప్పుడు సాక్షాత్తు స్వామివారు ఏం చెప్పారంటే, నేను ఈ యొక్క విద్య కోసమే ఈ యొక్క వివాహం చేసుకున్నాను కనుక అందరూ కూడా తన భార్యను అర్ధభాగంగా లేదా హృదయంలో ఉంచుతారు, కానీ నేను మాత్రము నా యొక్క తోకలో ఈ యొక్క సువర్చలాదేవిని ఉంచుతాను, వాలములో ఉంచుతానని చెప్పారు. అందుకే ఆంజనేయ స్వామి వారు లంకకు వెళ్ళినప్పుడు అయ్యా మీరు ఏమైనా చేయండి, నా తోక జోలికి మాత్రం రాకూడదు అంటారు. ఇప్పటికీ ఎవరైనా ఆడపిల్లలు వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్న వారై ఉంటే ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటో లేదా ఏదైనా ఒక చిన్న సైజు విగ్రహం తీసుకొని తోక ఉన్నటువంటి అంటే వాలం ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహము లేదా ఫోటోని తీసుకొని ఆ యొక్క ఫోటోకి ఇరవై ఒక్క దినముల పాటు ప్రతిరోజు సింధూరాన్ని అంటించుకుంటూ వెళితే, రోజుకొక్కసారి సింధూరం పెడితే చాలు. కాస్త సంపెంగ నూనెతో కానీ లేదా వెన్నెతో కానీ సింధూరాన్ని పెడితే స్వామివారు ఎంతో సంతుష్టుడై ఏవైనా జాతకల దోషముల వల్ల ఎవరన్నా ఇబ్బంది పడుతూ ఉంటే ఆడపిల్లలు వారికి వివాహం అవుతుంది. ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో ఆంజనేయ స్వామి వారి యొక్క శరీరాన్ని తాకకూడదు, స్పృశించరాదు. కానీ తోకను ఎటువంటి మగవారు కూడా తాకరాదు. అలా తాకినందుకు గాను ఆ యొక్క లంకా పట్టణం అంతా కూడా భస్మీపటలం అవ్వడం జరిగింది. అలాగా ఆ తర్వాతకి ఆంజనేయ స్వామి వారికి సింధూరం పెడుతూ ఉంటారు. ఎందుకు పెడుతూ ఉంటారు? ఆంజనేయ స్వామి వారు అంజనాద్రి దగ్గర నుంచి, అంజనాదేవి దగ్గర నుండి వచ్చేసిన తర్వాతకి ఇక సీతా అమ్మవారే ఆయనకు అన్నీ అన్నమాట. అమ్మవారు పొద్దున్నే లేచి తయారవుతూ, అమ్మవారు పొద్దున్నే లేచి రాముల వారి దగ్గరికి వెళ్తున్నప్పుడు, అమ్మ రాముల వారికి ఏమి ఇష్టం, అమ్మ నువ్వు బొట్టు ఎందుకు పెట్టుకుంటున్నావు, అమ్మ మీరు సింధూరధారణ ఎందుకు చేస్తున్నారంటే రాముల వారికి సింధూరం అంటే ఎంతో ఇష్టం నాయన అని చెప్పిన వెంటనే, నీవు కాస్త సింధూరం పెట్టుకుంటేనే స్వామివారికి ఇంత ఇష్టం అయితే అని చెప్పి దగ్గరలో ఒక కొలనుంటే ఆ కొలనులో ఉన్న నీరంతటినీ కూడా తాగివేసి దాని నిండా సింధూరపు పువ్వులు వేసి దాంట్లో స్వామివారు పూర్తిగా దొర్లి శరీరం అంతా సింధూరంతోని స్వామివారి దగ్గరకు వచ్చి, ఏంటి హనుమ ఏంటిదంటే, నీవు కాస్త సింధూరం ధరిస్తేనే అంత ఇష్టం అయితే స్వామి నా శరీరం అంతా సింధూరాన్ని ధరించాను, ఇక నేను నీకు ఇష్టమా అంటే అప్పుడు ఆంజనేయ స్వామి వారిని గుండెలకు హద్దుకున్నారట. అంతటి రామభక్తుడు ఆంజనేయ స్వామి. కాబట్టి మీరు ఎంత ఆంజనేయ స్వామి వారికి పూజ చేసినా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షసాంతకం. రామనామం చేయకుండా ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవద్దు. రామనామం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ యొక్క హనుమంతుల వారి యొక్క దేవాలయాన్ని విడిచి వెళ్ళకూడదు. ఇక ఒక్క విషయం, మనం చాలామంది హనుమత్ జయంతి విషయంలో కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ఆంజనేయ స్వామి వారు సీతాదేవిని చూసి లంకాపట్టణం నుంచి మళ్ళీ మన భారతదేశానికి వచ్చిన రోజు జయంతిని చేసుకుంటాం. ఆయన యొక్క పుట్టినరోజును కూడా పుట్టినరోజును కూడా జయంతిగా చేసుకుంటాం. చాలామంది ఆంజనేయ స్వామి వారి జయంతి రెండుసార్లు ఎందుకు వస్తుంది అంటారు. కారణం ఏమిటంటే దిగ్విజయంతో వచ్చినటువంటి ఆ యొక్క సందర్భంలో హనుమత్ జయంతి, ఆయన యొక్క పుట్టినరోజును కూడా హనుమత్ జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. వాస్తవంగా ఆంజనేయ స్వామి సప్త చిరంజీవుల్లో ఒకరు. ఎక్కడ రామనామం ఉంటే అక్కడ స్వామివారు వాయురూపేణ వచ్చి అందరికీ దర్శనమిస్తారట. జై శ్రీరామ్.